జయప్రదం చేయండి ఐద్వా పద్నాలుగవ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఐద్వా పద్నాలుగవ జాతీయ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
హైదరాబాద్లో జనవరి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరిగే ఐద్వా జాతీయ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
నశించాలి. మహిళలపై జరుగుతున్నటువంటి హింసకు కారణమైనటువంటి అన్యాయాలు, అ- అకృత్యాలు
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం మద్యాన్ని.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం మా- మాదక ద్రవ్యాలను.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
అరికట్టాలి మా- మాదక ద్రవ్యాలు.
అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి మాదక ద్రవ్యాలను.
అరికట్టాలి, అరికట్టాలి.
ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభలు జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీల్లో హైదరాబాద్లో ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఐదో తేదీ రోజు పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభను జయప్రదం చేయాలని మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మహాసభలకు ఇరవై ఆరు రాష్ట్రాల నుండి వెయ్యి మంది ప్రతినిధులు వస్తున్నారు. దీనికి ఐద్వా ప్యాట్రన్ బృందాకరత్తో పాటు ఆల్ ఇండియా అధ్యక్షురాలు, ప్రధాన కార్యదర్శితో పాటు ఉపాధ్యక్షురాలు, అట్లాగే కోశాధికారి కూడా హాజరవుతూ ఉన్నారు. అధ్యక్షురాలు పీకే శ్రీమతి గారు, ఆ ప్రధాన కార్యదర్శి మరియం దావలే గారు, కోశాధికారి ఎస్ పుణ్యవతి గారు, ఉపాధ్యక్షులు సుధా సుందరరామన్ గారులతో పాటు ఐద్వా నాయకత్వం ప్రతినిధులు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఈ మహాసభలు ఈ మహాసభల్లో మూడు సంవత్సరముల కాలంలో దేశవ్యాప్తంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి అట్లాగే భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవటం కోసం ఈ మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయాలని అందరి మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఇంటింటి కార్యక్రమం, గడప గడప కార్యక్రమం చేపట్టాము. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆర్థిక హార్దిక సహకారాలు అందించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎందుకంటే దేశవ్యాప్తంగా మహిళలు అనేక రంగాలలో ముందుకు వెళ్తూ తన కాళ్ళ మీద నిలబడుతూ విజయాలు సాధిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా మహిళల పట్ల వివక్షత, అణిచివేత కొనసాగుతూ ఉంది. మరి మహిళ మహిళల పట్ల అనేక రూపాల్లో హింస పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో స్కూల్స్లలో, కాలేజీలలో సెమినార్స్ నిర్వహిస్తూ ఉన్నాం. చర్చా గోష్ఠులు, అట్లాగే ఫోటో ఎగ్జిబిషన్లు కూడా పెట్టి మహిళల్ని, బాలికల్ని చైతన్యం చేయటం కోసం ఈ మహాసభలను ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ఈ మహాసభలు మరింత జయప్రదం చేయటం కోసము అభ్యుదయవాదులు, మేధావులు, కల్ కవులు, కళాకారులు, ప్రజానికము అందరూ కూడా సూర్యాపేట పట్టణంలో ఆర్థిక ఆర్థిక సహకారాలు అందించాలని మరొకసారి అందరికీ కూడా మనసారా విజ్ఞప్తి చేస్తున్నాను.
మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభలు హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ ఆర్టీసీ కళ్యాణ మండపంలో ఈ జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు కూడా జరుగుతూ ఉన్నాయి. దేశం నలుమూలల నుండి, ఇరవై ఆరు జిల్లాల నుండి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంలో పనిచేస్తూ నాయకులుగా ఎదిగినటువంటి, అనేక పోరాటాలు చేసి నాయకులుగా ఎదిగినటువంటి నాయకత్వం, డెలిగేట్స్గా ఎన్నిక కాబడి ఒక వెయ్యి మంది నాయకత్వం అన్ని రాష్ట్రాల నుంచి కూడా హాజరు కాబోతా ఉన్నారు. ఈ మహాసభలలో ప్రధానంగా గత మూడు సంవత్సరాల కాలంలో ఐద్వా చేపట్టినటువంటి కార్యక్రమాలు, వాటిల్లో వచ్చినటువంటి ఫలితాలను సమీక్ష చేసుకొని భవిష్యత్తులో ఈరోజు ప్రతి ప్రతి రంగంలో కూడా మహిళ తన ప్రతిభను చాటుకుంటుంది. క్రీడా రంగం నుంచి మొదలుకుంటే, ఆర్థిక రంగం నుంచి మొదలుకుంటే, కుటుంబ కుటుంబంలో ఉండే కుటుంబ బాధ్యతలతో పాటుగా దేశ ఆర్థిక ప్రగతికి కూడా ఎంతో తోడ్పడుతున్నటువంటి ఈ మహిళలు నేటికి కూడా అనేక రకాల అవమానాలు, వేధింపులు, హింసకు గురవుతున్నటువంటి తరుణంలో భవిష్యత్తులో ఇప్పుడు వస్తున్నటువంటి ఛాలెంజెస్ని ఎట్లా ఎదుర్కోవాలి అనేటువంటి రాబోయే మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి ప్రణాళికను కూడా రూపొందించుకుంటా ఉంది. దేశానికి సంబంధించిన మహిళల స్థితిగతులను మార్చేదానికి, దేశానికి సంబంధించిన మహిళల హక్కుల కోసం నిలబడేదానికోసం ఒక పోరాట వేదికను రూపొందించేటువంటి కేంద్రంగా హైదరాబాద్ పట్టణం నిలవబోతా ఉంది. ఆ సందర్భంగా గత డెబ్బై సంవత్సరాల క్రితం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడిన నాటి నుండి అనేక హక్కులు మహిళలకు సాధించుకోవడం జరిగింది. వరకట్న నిషేధ చట్టం కావచ్చు, బాల్య వివాహాల నిషేధ చట్టం కావచ్చు, వితంతు పునర్వివాహాలు కావచ్చు, బాలికలకు చదువుకునే హక్కు, ఇటువంటి అనేక చట్టాలు, నిర్భయ చట్టం, గృహహింస నిరోధక చట్టము, అట్లాగే లై పని ప్రదేశాలలో లైంగిక వేధింపుల నిరోధక చట్టం, ఇటువంటి చట్టాలను అన్నిటిని సాధించుకుంది. ఇన్ని చట్టాలు సాధించుకున్నప్పటికీ కూడా ఈ చట్టాలను అన్నిటిని నీరుగార్చడం కోసం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక దాంట్లో చట్టాలలో మార్పులను చేయడం జరుగుతూ ఉంది. వీటికి వ్యతిరేకంగా భవిష్యత్ కార్యాచరణని రూపొందించుకోబోతా ఉన్నాము. ఈ మహాసభల నేపథ్యంలో అన్ని జిల్లాలలో కూడా ప్రతి మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య మీద కూడా అనేక సదస్సులు, సెమినార్లు, రౌండ్ టేబుల్ చర్చా వేదికలు, అట్లాగే ఎగ్జిబిషన్లు ఇవన్నీ కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభలను జయప్రదం చేయడం కోసం, ఈ కార్యక్రమాలను జయప్రదం చేయడం కోసం మన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మహిళ మహిళా ఉద్యమానికి ఈ వాళ్ళ వంతు సహకారంగా, ఆర్థిక సహకారం కావచ్చు, వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాలను జయప్రదం చేసేదానికోసం అందరూ కూడా కృషి చేయాలని, ఆ రకంగా మహిళల అభివృద్ధికి మీరంతా కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.